అండి నమస్తే అండి. మన Lakshmi Ganapathi real estate. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ బిల్డింగ్ అయితే రెండు సెంట్ల స్థలం అండి. ఇది డబుల్ స్టేరు. కిందేమో బెడ్రూము, కిచెన్, హాల్ అండి అలా ఉంటుంది. పైనేమో మొత్తం అంటే హాల్ కింద ఉంటుంది, ఒక కిచెన్ ఉండి హాల్ కింద ఉంటుంది మొత్తం. అంటే మనకి ఏం కట్టలేదన్నమాట. పైన మామూలుగా చుట్టూరు కట్టేసి రేకుల షెడ్ వేసారు. ఇదైతే పది సంవత్సరాలు అయితే పైన అవుద్దండి. పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు పైన అవుతుందండి బిల్డింగ్ కట్టేది. ఓకే, కన్స్ట్రక్షన్ అయితే బాగుందండి. ఎక్కడ డ్యామేజ్ అయినట్టు అయితే ఏమీ లేదు. కన్స్ట్రక్షన్ వర్క్ అయితే బాగుందండి, ఓల్డ్ బిల్డింగ్ అయినా కానీ. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. మన contact number nine one double seven double two eight two five two అండి. బిల్డింగ్ అయితే చాలా బాగుందండి. ఇదైతే హాల్ అండి. ఇది హాలును మధ్యలో బెడ్రూమ్ ఉంటుందండి. దీనికి ఎందుకంటే హాలును బెడ్రూమ్ అండి. ఇంకోటి ఏంటంటే దీనికి ఓన్లీ బైకు మడిసి నడిచి దారే ఉంటుందండి. మనకి ఎక్కువగా ఆటోలు వచ్చి అవి వచ్చి దారి అవుతూ ఉండదు, పేస్ అవుతే లేదండి. పేస్ అవుతే తక్కువ నడిచి ప్లేస్ అవుతే కనుక మనకి ఇంకా ఎదర కూడా బిల్డింగ్ ఎదర కూడా పేస్ ఉంది, కావాలంటే అక్కడ కూడా మనం కట్టుకోవచ్చు. సిద్ధాంత్ గారిని అడిగి ఓకే అంటే కట్టుకోవచ్చు అండి, దానివల్ల ఇబ్బంది ఉండదు. ఇది అయితే బెడ్రూమ్ అండి. బిల్డింగ్ అయితే బాగుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మనల్ని కాంటాక్ట్ చేయండి. బిల్డింగ్ అయితే మనకి చిన్నమేరంలో ఉందండి. ఏరియా అయితే కనుక చిన్నమేరం అండి. కింద టైల్స్ అవి అయితే ఏమి ఉండదండి, అంటే ఫ్లోరింగ్లో ఓన్లీ. ఇదేమో కిచెన్ అండి. మనకి ఇలా దొడ్డపు నుంచి కూడా వేస్ అవుతుంది. ఇది అయితే కనుక ఉత్తరం ఫేసింగ్ వస్తుందండి. ఇది మనకి అలాగే దక్షిణం నుంచి కూడా దారి ఉంది, రెండు పక్కల నుంచి దారి ఉందండి దీనికి. రెండు పక్కల నుంచి దారి ఉన్నా కానీ మనకి ఓన్లీ మనకి స్వెండర్ ఇలాంటి బైక్స్ వెళ్ళి దారి అవుతూనే ఉంటుంది. ఓన్లీ మడిసి నడిచి స్వెండర్ ఇలాంటివి వెళ్తాయండి బైక్లో అయితే. దీని కాస్ట్ వచ్చి మనకి నలభై ఐదు లక్షలు చెబుతున్నారండి. మాట్లాడుకోవచ్చు కొంచెం అటు ఇటు. కాస్ట్ అయితే కనుక నలభై నలభై ఐదు లక్షలు చెబుతున్నారు. ఇక్కడ సెంటు వాల్యూ వచ్చి ఎనిమిది లక్షలు అలా ఉంటుంది అంటున్నారండి సెంటు వాల్యూ. అలా లెక్కేసుకున్నా కనుక మనకు సైట్ ఎలివేషన్ లెక్కేసుకున్న పదహారు లక్షలు అవుతుందండి. బిల్డింగ్ అని లెక్కేసుకుంటే కనుక మనకు నలభై ఐదు లక్షలు చెబుతున్నారు. కాకపోతే మాట్లాడుకోవచ్చు అండి, కొంచెం అటు ఇటుగా చేస్తారండి. ఇంకా ఎదర మనకి ఇది పేస్ కూడా ఉంది, మొక్కలు అవి వేసారు. ఇంకా ఇటు కూడా ఉందనుకున్న పేస్ అది కూడా చూపిస్తాను నేను. మనకి బైక్ అది పెట్టుకుంటా కూడా ఒకటి ఇంకా పేస్ ఉందండి. పైన కూడా చూపిస్తాను, పైన కూడా చూద్దాం ఒకసారి. ఓల్డ్ is gold అంటారు కదండి, అలాగే బిల్డింగ్ కూడా ఓల్డ్ గోల్డ్ కింద ఉంది. బాగుందండి బిల్డింగు.
ఇంకా ఎదురు మనకు ఓపెన్ ప్లేస్ ఉందండి. కావాలితే మనకి దీన్ని కూడా కట్టేసుకోవచ్చు ఎదర కూడాను. ఇలా అయితే మామూలుగా చుట్టూరు కట్టేసి మధ్యలో మామూలుగా ఇంకా కాంపౌండ్ వాళ్ళు ఏం తీయలేదండి. బెడ్రూమ్ కిచెన్ హాల్ కింద వాడుతున్నారు మామూలుగాను. మధ్యలో గోడ కట్టుకుంటే పార్టేషన్ అయిపోద్ది అండి ఇది. అలాగే దీనికి అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఏమి ఉండవు, ఓన్లీ కామన్ బాత్రూమ్స్ అయితే ఉంటాయండి. అటాచ్డ్ బాత్రూమ్స్ అలాంటివి ఏమి ఉండవండి. ఒకవేళ సేల్ అయిపోయినా కానీ వాళ్ళ సామానాలు తీసుకెళ్ళిపోతారండి. ఏసీలు గీసీలు అలాంటివి ఏమి ఉంచరండి. వాళ్ళ సామాను ఏవి ఉంటే అవి తీసుకెళ్ళిపోతారు. ఏమన్నా మనం ఐరన్ వర్క్లు ఏమైనా ఉంటే చేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. ఎవరికన్నా కావాలితే కాంటాక్ట్ చేయండి.